ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. సివిఆర్ ఓం టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన వ్రతంలో పదిహేడవ రోజు, పదిహేడవ పాశురం. ఆ పాశురం యొక్క విశేషాలు ఏంటో తెలుసుకుందాం. అంబరమే తన్నీరే షోరే అరుం శయ్యుం ఎంబెరుమాన్ నందగోపాలాయ జిందిరాయ్ கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமூடருத்தோங்கி உலகளந்தா உம்பர் கோமானே யுரங்காதெஜிந்திராய் செம்பர் கடலடி செல்வா பலదేవా ఉంబియున్నీయుమురంగేలో రెంబావాయ్ అని పాశురం. నిన్న మన గోదమ్మవారు, గోపికల బృందము అందరూ కూడా కలిసి నందవ్రజంలో ఉన్నటువంటి గోపబాలికలందరూ కలిసి నందగోప భవనానికి వెళ్ళారు. నందగోప భవనంలోని భవన పాలకులను, ద్వారపాలకులను అభ్యర్థించారు. లోనికి వెళ్ళడానికి అభ్యర్థనలు కోరారు. కోరి, మేము ముందుగా కృష్ణ పరమాత్మను నిద్ర మేల్కొల్పడానికి వచ్చాము గనక మేము ప్రారంభిస్తున్నటువంటి ఈ గొప్పనైనటువంటి వ్రతంలో ప్రారంభిస్తున్నటువంటి పనికి అంతరాయం కలపకుండా ముందే వద్దు, కూడదు అనే మాట మీ నోటితో అనకండి అంటూ నిన్న తెలియజేశారు. చేసి ఒక్కసారి ద్వారము తెలిసి తెరిచి నీ నేష నిరైకదవం నీకేలో రెంబావాయ్ అన్నారు. వాయాల్ మున్న మున్నం మాత్తాదేయమ్మ నీ నేష నిలైకదవం నీకేలోర్ అన్నారు. ముందే లేదండి మిమ్మల్ని పంపము, కూడదు అనే మాటలు చెప్పకుండా శుభప్రదంగా వెళ్ళమని లోపలికి పంపండి అని మంచి, అంటే ఎప్పుడూ మంచి మాటలనే మాట్లాడాలని, వ్యతిరేకమైన పదములు పలకొద్దు అనేటటువంటి విషయాన్ని చెప్పి ద్వారము యొక్క ద్వారము యొక్క తలుపులను, మణికవాటపు తలుపులను తీయవలసింది మేము లోనికి వెళ్ళడానికి అని అభ్యర్థించారు. అప్పుడు వాళ్ళు అభ్యర్థన విని ద్వారాలు తెరిస్తే మన గోపికలందరూ కూడా లోనికి వెళ్ళారట. కృష్ణ పరమాత్మను ఈరోజు నందగోపుడిని, యశోదాదేవిని, కృష్ణ పరమాత్మను, బలరాముడిని వీళ్ళందరినీ కూడా నిద్ర మేల్కొ మేల్కొలుపుతారనమాట. వాళ్ళందరూ కూడా వెళ్ళారు. మన వాళ్ళంతా లోనికి వెళ్ళి చూస్తున్నారనమాట. అంబరమే తన్నీరే షోరే అరుం శయ్యం, వరుసగా ఆ అక్కడ నందగోపుని యొక్క భవనంలో చూస్తున్నారనమాట మన వాళ్ళు బయట నుండి. ఎలా అంటే ముందు ఆచార్యులను ఆశ్రయించాలి అని, నందగోపుడు అంటే ఆచార్యుడు అని తెలుసుకున్నాము. భగవంతుని ఆశ్రయించడానికంటే ముందు ఆచార్యులను ఆశ్రయించాలి. ఆచార్యుల ద్వారా మంత్రాన్ని స్వీకరించాలి. ఆ మంత్రాన్ని ఉపాసన చేసి భగవత్ భగవంతుని యొక్క గుణగానము తెలుసుకోవాలి. ఆ తర్వాత భాగవతులను దర్శించాలి. ఇది క్రమం అని మనకు నేర్పిస్తుంది అమ్మ గోదాదేవి. అలాగే అందుకనే ముందుగా నందుడు అంటే ఆచార్యుడు ఇక్కడ, అందుకని ఆచార్యుడిని ఆశ్రయించాలని వెళ్ళారు. ఆ నందగోపుడు, తర్వాత యశోదాదేవి, తర్వాత కృష్ణ పరమాత్మ, తర్వాత బలరాముడు, ఇలా వరుసగా పడకలు ఉన్నాయట. వాటిని చూశారు. ఎలా ఆశ్రయించాలో అనే క్రమం తెలియజేస్తున్నారు మనకు. ఆచార్యుని ఆశ్రయించడము అంటేనే నందగోపుడిని మేల్కొల్పడం. ఇక్కడ నంద నందగోపుడు అంటేనే ఆచార్యుడు, మంత్రప్రాప్తి ఏమో యశోదాదేవి, భగవద్జ్ఞానమేమో శ్రీకృష్ణ పరమాత్మను మేల్కొల్పడము, భాగవత జ్ఞానమేమో బలరాముని సేవించడం అన్నమాట. బలరాముని మేల్కొల్పడం. ఏం చెప్తున్నారు? అంబరమే తన్నీరే షోరే అరుం శయ్యం అంటున్నారు. అంబరం వస్త్రములండి. అంబరం అంటే వస్త్రములు, వస్త్రములు, తన్నీరు అంటే చల్లటి నీరు, షోరే అంటే అన్నం, అన్నము, వస్త్రము, నీటిని దాన ధర్మములు చేసేటటువంటి వాడట. గొప్పగా ధర్మబుద్ధితో జ్ఞానం దానం చేసేటటువంటి వాడు నందగోపాల మా స్వామి నిద్ర మేలుకొనండి అని మేల్కొల్పుతూ ఉన్నారు. నందగోపాలుడట ఏదో మళ్ళీ నాకు ఫలితము కోసం ఆశించకుండా, నాకు ఈ ఫలితం వస్తుంది ఇప్పుడు దానం చేస్తే అనేటటువంటి అనేటటువంటి ఆలోచన లేకుండా, అడిగిన వారికి లేదనకుండా పంచుతూనే ఉంటాడట. ప్రతిరోజు వస్త్రములు, చల్లని నీరు, అన్నము వీటిని పంచుతూ ఉంటాడు. అట్లా పంచేటటువంటి ఓ నందగోపాల మా స్వామి మేల్కొనండి అని. స్వామి అంటున్నారు అంటే మాకు మార్గదర్శి అని అర్థం. అంటే మార్గమును నిర్దేశించువాడు, మనలను ఉన్న మార్గము నుండి భగవత్ సన్నిధానానికి పంపువాడు అని. అందుకనే ఆచార్యుడు అన్నారు నందగోపుడిని. ఆచార్యులు ఏం చేస్తారు అంటే వారి యొక్క జ్ఞాన సంపదనంతా కూడా శిష్యులకు పంచి ఆ జ్ఞాన పరంపరతోటి భగవద్ దర్శనాన్ని మనకు కలుగజేస్తారు. భగవంతుని యొక్క చల్లని చూపు తన శిష్యులైనటువంటి మన పైన పడేటట్టుగా చేస్తారు ఆచార్యవర్యులు. అటువంటి ఆచార్యుడే ఇక్కడ నందగోపుడు. ఎందుకంటే ఆ శ్రీకృష్ణ పరమాత్మను అంత చక్కగా రక్షిస్తూ ఉన్నటువంటి వాడు తండ్రి అయినటువంటి నందగోపుడు. అంబరాన్ని అక్క ఇక్కడ అర్థం ఏమిటి అంటే అంబరం అంటే వస్త్రమే, కానీ వస్త్రము కూడా ఆచార్యుల దగ్గర ఉన్నటువంటిది కనుక శ్రీపాద ముద్ర కలిగినటువంటి వస్త్రము అంటారు. భగవత్ పాదములు ముద్రించబడినటువంటి ఒక వస్త్రం అండి. సంప్రదాయంలో దీన్ని ఏమంటారంటే తిరువడిగళ్ అంటారు. తన్నీర్ అంటారు. తన్నీర్ అంటే శ్రీపాద తీర్థం, అంటే మంచి తీర్థమే, అది భగవంతుడికి ఆచార్యులకు నివేదించేటటువంటి తీర్థం అంటారు. షోరే అంటే భగవత్ ప్రసాదం. ఇలా వీటన్నిటినీ ఇచ్చేటటువంటి వారు ఎవరు? ఆచార్యులు. అలా ఆచార్యుడిని ఇక నందగోపుడిని చెప్పడం అంటే నందగోపుడు ఏమో దాన ధర్మాలు అధికంగా చేసేవారు, వస్త్రమును నీటిని అన్నమును లేదు అనకుండా ఇంకా వాళ్ళకి నాకేదో ప్రతిఫలాన్ని ఆశించి కాకుండా వాళ్ళకి దాన ధర్మాలు చేసేటటువంటి మహానుభావుడు నందగోపుడు. అవన్నీ ఇస్తున్నాడు అంటే అర్థం ఏమిటి? ఆచార్యులు మనకేమిస్తారు, శిష్యులకు ఏమిస్తారంటే ఒక ఒక వస్త్రాన్ని ఇస్తారు, అది దాన్ని తిరువడిగలు అంటారు. దానిని శిరస్సునందు ఉంచుకొని భ ఆచార్యులు చెప్పినటువంటి తిరుమంత్రం అనేటటువంటి మంత్రాన్ని అనుసంధానం చేయాలి, ద్వయమంత్రాన్ని అనుసంధానం చేయాలి. తర్వాత చరమ శ్లోకం అనేటటువంటివి మంత్రత్రయం, రహస్యత్రయం అంటారు వీటిని, వాటిని అనుసంధానం చేస్తూ ఉండాలన్నమాట. ఇది గొప్పనైన విషయం. మనకి శంఖుచక్రములను ఇచ్చిన తర్వాత ఆచార్యులు మనకు చెప్పేటటువంటి మంత్రం అన్నమాట. ఆ మంత్రానికి సంబంధించి చెప్తున్నట్టుగా చెప్తున్నారు ఇక్కడ. అవన్నీ ఇచ్చారు. భగవంతుని యొక్క చివరి చివరగా భగవత్ ప్రసాదాన్ని ఇస్తారా, ప్రసాదం తీసుకుంటాం. అలా అంత దానము చేసేటటువంటి గుణం కలిగినటువంటి ఓ నందగోపాల మేల్కొనవలసింది. కొంబనార్కెల్లాం తర్వాత మేల్కొల్పుతున్నారు. కొంబనార్కెల్లాం కొడుందే కుల విళక్కే ఎంబెరుమాట్టి యశోదాయ్ అరివురాయ్ అంటున్నారు. ఈ గోపకులంలో అట గో అసలు గోపకులంలోని స్త్రీలందరిలోకి కూడా చాలా గొప్పనైన దానవమ్మ నువ్వు అని యశోదమ్మను నిద్ర మేల్కొల్పుతున్నారు. గోప వంశంలో గోపకులములోనే ఒక స్త్రీలలో చిగురు వంటి దానా అని, అంటే సహజంగానే మహిళలందరూ కూడా స్త్రీలందరూ కూడా సున్నిత మనస్కులై ఉంటారు, సున్నిత స్వభావం కలిగి ఉంటారు. అందులో కూడా మళ్ళీ యశోదమ్మ ఇంకా సున్నిత మనస్కురాలై ఉండి అందరికీ కావలసినటువంటి మంచిని చేస్తూ మంచి మాటలతో ఉండేటటువంటిదట. అందుకని గోపకులంలోని స్త్రీలలో చిగురు వంటిదానా, మాకు మంగళ కులదీపమా అన్నారు. మాకందరికీ కూడా కులదీపం ఎవరు? ఎవరైతే శ్రేష్టమైనటువంటి మహిళలు ఉంటారో వాళ్ళను ఉత్తమ మహిళలుగా అందరినీ అందరికీ ఇలా నడుచుకోండి అని చెప్తూ ఉంటారు కదా, అలా చెప్పవలసినటువంటి ఉత్తమోత్తమమైనటువంటి మహిళగా యశోదమ్మ తెలియజేస్తారు, మంగళ కులదీపము అని. ఆనాడు సీతాదేవిని కూడా ఉత్తమ ఉత్తమాహ అన్నారు, ఉత్తమ వధువు అన్నారు సీతాదేవిని. అలాగే ఇక్కడ మన యశోదమ్మను కూడా మా కులములోనే గొప్పనైనటువంటి దానవు అని మా స్వామిని నీవు మేల్కొనవలసింది అంటున్నారు.
ఇక్కడ అర్థం ఏంటి మళ్ళీ అంటే మంత్రము అని అర్థం. యశోదమ్మ అంటే మంత్రం కదా. మంత్రంలో ఏముంటుంది? ఓంకారం. ఓంకారంలోని అక్షరాలు ఏమిటివి? అకారము, ఉకారము, మకారం. అకార ఉకార మధ్యలో అకార ఉకారం మకారము ఈ మూడిట్లో కూడా మధ్యలో ఉండే అక్షరము ఉ. ఉ ఉకారం. ఉకారం అంటేనే అమ్మవారు. అలా అకారాత్మకమైనటువంటి పరమాత్మ, మకారాత్మకమైనటువంటి జీవుడు, మధ్యలో ఉకారాత్మకమైనటువంటి అమ్మ ఉంటుంది. అందుకనే ఒక పక్కన నందగోపుడు, మరొక పక్కన కృష్ణుణ్ణి ఉంచుకొని మధ్యలో యశోదమ్మ నిద్రించి ఉంది. అంటే జీవుడిని పరమాత్మ వైపుకు, జీవుడికి పరమాత్మకి మధ్యవర్తినిగా ఉండేటటువంటి తల్లి అని అర్థం యశోదమ్మ ఇక్కడ. ఓంకార స్వరూపిణి అన్నమాట, మాతృస్వరూపిణి. ఆ మాతృస్వరూపిణి అయినటువంటి యశోదమ్మను నిద్ర మేల్కొల్పారు. అందుచేత మనం అందుకనే శ్రీ అంటేనే అమ్మవారు. శ్రీ అంటే ఏమిటి? జీవుడికి భగవంతుడికి, జీవుని చేత ఆశ్రయించబడుతుంది, భగవంతుని చేత భగవంతుని పరమాత్మను ఆశ్రయించి ఉంటుంది. భగవంతుని ఎప్పుడు ఆశ్రయించి ఉంటుంది? వక్షస్థలంలో జీవుని చేత ఆశ్రయించబడుతుంది. దా అది అర్థం శ్రీ అంటే. అందుకని అమ్మ చాలా శ్రేష్టమైనది. మనకు భగవద్ రామానుజాచార్యులు కూడా ఏమని తెలియజేస్తారు? దేవదేవ దివ్య మహిషీం అఖిల జగన్మాతరం అస్మన్ మాతరం అశరణ్య శరణ్యాం అనన్య శరణ శరణమహం ప్రపద్యే అని అమ్మవారిని కొలుస్తారు. గొప్పనైనటువంటి దేవదేవ దివ్య మహిషి అని, లోకాలన్నిటికీ కూడా మాతరం అని, అఖిల జగన్మాతరం అని అన్నారు. అలా సీతమ్మను కూడా రామాయణంలో నారీణాం ఉత్తమ వధూహు అన్నారు. అలాగే యశోదమ్మని ఇక్కడ ఏమన్నారు? కులదీపము, నీవు మా కులదీపమమ్మా అని అంటున్నారు మన ఆండాళ్ నాచియార్. ఇక్కడ మంత్రమే యశోదమ్మ మంత్రో మాత గురు పిత అన్నారు. మంత్రమే తల్లి, గురువు గారు తండ్రి. భగవంతుని గొప్పతనాన్ని చెప్పే మంత్రాలు ఎన్నో ఉంటాయి కదా అని బో బోల్డన్ని మంత్రాలు చెప్పింది వేదం అంతా. అందులో కూడా ముఖ్యమైన మంత్రాలు మూడు ఉన్నాయట. ఒకటి విష్ణు షడక్షరి మంత్రం, రెండవది వాసుదేవ ద్వాదశాక్షరి మంత్రం, మూడవది నారాయణాక్షరి మంత్రం. నారాయణాక్షరి. వీటిలో నారాయణాక్షరి అనే మంత్రం చాలా శ్రేష్టమైందని చెప్తారు. ఎనిమిది అక్షరములు కలిగినటువంటి అష్టాక్షరి. ఆ అష్టాక్షరి దివ్య మంత్రము తిరుమంత్రము అని చెప్తుంది. ఆ తిరుమంత్రమే ఇక్కడ యశోదమ్మగా పేర్కొన్నారు. అందుకని అంత శ్రేష్టమైనటువంటిది యశోద. ఆ నందులు ఇద్దరు, యశోద నందగోపుడు ఇద్దరు కూడా శ్రీ పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మను ఎల్లప్పుడూ కంటికి రెప్పలాగా రక్షిస్తూ ఉన్నారు, కాపాడుతూ ఉన్నారు అని అర్థం. భగవంతునే కొడుకుగా పుట్టి పొందినటువంటి కౌసల్యాదేవి ఉంది, భగవంతునే కొడుకుగా పొ పొందినటువంటి దేవకీదేవి ఉంది, భగవంతునే కుమారునిగా పొందినటువంటి యశోదమ్మ ఉంది. వీళ్ళ ముగ్గురిలో కూడా కౌసల్యాదేవి కంటే, దేవకీదేవి కంటే యశోదమ్మకే చాలా గొప్పనైనటువంటి పేరు వచ్చేసిందట. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్మను ఎక్కువ రోజులు బాల్య చేష్టలన్నిటినీ కూడా చూస్తూ, మన్ను తిన్నావా ఆయ్ అంటూ కోప్పడుతూ, అందరూ అందరూ గోపికలందరూ ఇంటికి వచ్చి ఓయమ్మ నీ కుమారుడు మా ఇళ్లను పాలు పెరుగు మననివ్వడమ్మా, పోయేదం ఎక్కడికైనాను మా ఆయనుల సురభులాన మంజులవాణి అంటూ చెప్తూ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి వెన్న మీగడ తింటావా, నేను రోటికి కట్టి వేస్తానని కట్టివేయగలిగింది యశోదమ్మని. అలా కట్టను కొట్టను తిట్టను అన్నిటికీ కూడా సులభుడే యశోదమ్మ దగ్గర పెరిగాడు కృష్ణ పరమాత్మ. అందుకని ఆ ఇద్దరు తల్లుల కంటే యశోదమ్మ ఇంకా చాలా పుణ్యాత్మురాలు, పుణ్యం చేసుకుంది అని చెప్తూ ఉంటారు. అలా ఆచార్యాన్ని, ఆచార్య తత్వాన్ని అట్లాగే మంత్రాన్ని కూడా మేల్కొల్పారు. ఆ తర్వాత ఆచార్య ఆచార్యుడు తర్వాత మంత్రము, తర్వాత మంత్రార్థాన్ని మేల్కొల్పుతున్నారు. ఇప్పుడు మంత్రార్థం ఉంటుంది కదా, ఏమిటా మంత్రార్థం ఎవరు అంటే కృష్ణ పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మను మేల్కొల్పుతున్నారు. పరమాత్మనే కదా మంత్రం యొక్క అర్థము. అంబరమూడరుతోంగియులహళంద ఉంబర్ కోమానే ఉరంగాదే చిందిరాయ్ అన్నారు. స్వామి, వామనుడుగా వచ్చావా, త్రివిక్రముడుగా పెరిగావా, నీ లోకమంటూ ఇది ఇదంతా నేనే అని నిరూపణ చేయడం కోసమని అంతటా పెరిగి చెట్టై పుట్ట చెట్టు పుట్ట కొండ కోన ఏది చూసుకోకుండా అంత పెరిగిన అటువంటి వాడివి నీవు. మా నిత్య సూర్యనాయక, అన్ని లోకాలను కొలిచినటువంటి ఓ స్వామి, గొప్పనైనటువంటి స్వామి, మేలుకోవయ్యా అంటున్నారు. సరే, అప్పుడు మళ్ళీ మన వాళ్ళకి కొద్దిగా అసలు కదలలేదండి కృష్ణుడు, అసలు కదలలేదు మెదలలేదట. ఇంత పొగిడి మేల్కొల్పుతున్నా కూడా, గోపికలు ఇంతమంది మేల్కొల్పుతున్నా కూడా కదలకపోయేసరికి మన గోదమ్మ వారికి అనుమానం కలిగింది. అయ్యో, అన్నయ్యని లేపకుండా, నాకంటే పెద్దవాడు అన్నయ్య ఉన్నాడు కదా బలరాముడు, బలరాముని లేపకుండా నన్ను లేపుతుంటే నేనెందుకు లేస్తాను అన్నట్టుగా ఉన్నాడేమో కదలకుండా అని భావన చెంది మళ్ళీ ఇప్పుడు చెప్తున్నారు. శంబర్ కడలడి చెల్వా బలదేవా, బలదేవుని పిలుస్తున్నారు. మహానుభావ బలదేవ, ఎర్రని బంగా కాలుకి ఒక పాదం కనిపిస్తుందట, ఆ పాదానికేమో బంగారు కడియం కనిపిస్తుందట. ఎర్రటి పాదము, ఆ పాదానికేమో ఎర్రటి బంగారు కడియము ధరించినటువంటి ఓ బలరామ, నీవు మీ తమ్ముడు ఇద్దరూ లేవండి, నిద్ర మేల్కొనండి, నిద్ర మేల్కొని మమ్ముల మీ యొక్క కృపా కటాక్షాలు మా ఎందుకు కృప చేయండి అంటూ ప్రార్థన చేశారు. రామావతారంలో రామచంద్రస్వామికి తమ్ముడు లక్ష్మణస్వామి కదా. ఆ లక్ష్మణస్వామి ఎవరు? సాక్షాత్తుగా శ్రీవైకుంఠంలో ఉండేటటువంటి ఆదిశేషుడే.
లక్ష్మణస్వామిగా అవతారం, రామావతారంలో లక్ష్మణస్వామిగా విచ్చేసి ఆ తర్వాత కృష్ణావతారంలో శ్రీకృష్ణ పరమాత్మకి అన్నగా వచ్చాడు బలరాముడు. ఆ బలరాముడు ఎందుకంటే అక్కడ తమ్ముడిగా వచ్చి ఎంతో సేవ చేశాడు. ఇక్కడ అన్నగారిగా వచ్చి నేను తమ్ముళ్ళ వస్తాను అనుకున్నాడట కృష్ణ పరమాత్మ. అందుకని బలరాముడికు బలరాముడికి తమ్ముడిగా వచ్చేసాడు. ఆ తర్వాత కలియుగంలో ఆ వారే మనకు భగవద్ రామానుజులుగా అవతరించారు, విశేష అవతారం అని తెలియజేస్తూ ఉంటారు. అలా భగవద్ భక్తుల ద్వారా భగవంతుని ఆశ్రయించడం, ఆ తర్వాత మళ్ళీ కృష్ణ పరమాత్మను మేల్కొలుపుతారు. ఇలా భగవద్భక్తులందరినీ కూడా మనం ఆశ్రయించాలి. భగవంతుని ఆశ్రయించడం ఏ విధంగా ఆశ్రయిస్తారు అంటే భగవద్భక్తుల ద్వారా ఆశ్రయిస్తారు, నేరుగా వెళ్ళడం కంటే. విభీషణుడు ఉన్నాడు, లంకా నగరం నుంచి వచ్చాడు రామచంద్రస్వామి దగ్గరికి శరణు కోరదామని. వచ్చినటువంటి వాడు, నేను లంకా రాజ్యం నుండి వచ్చిన వాడను, రావణాసురుని సోదరుడను, విభీషణుడు అనువాడను, నేను శరణు కోరుతూ రామచంద్రస్వామి దగ్గరకు వచ్చాను అంటూ సుగ్రీవుడికి ముందు తెలియజేశాడు, రా రామచంద్రస్వామి చెప్పండి అని. అలా గుహుడు కూడా అంతే, నేరుగా రాకుండా ముందు భా భగవద్భక్తుల ద్వారా వచ్చారు. అటువంటి గొప్పనైనటువంటి నడవడికను అలవాటు చేసుకోవాలి అని క్రమం తప్పి నడిచినటువంటి వాళ్ళు ఏమయ్యారు? శూర్పణఖ ఏమైంది? ముక్కు చెవులను నష్టపోయింది. అలా క్రమం తప్పకూడదు. అందుకని మన వాళ్ళు ఏం చేస్తున్నారు, క్రమంగా తెలుసుకుంటూ వరుస క్రమంలో అందరినీ మేల్కొల్పారు. మన గోదా ఆముక్త మాల్యద చూడికుర్త నాచ్యారు. ఇలా ఈనాడు అంబరమే తన్నీరే అనే పాశురము ద్వారా ఆచార్యులను, మంత్రమును, మంత్రార్థమును, భాగవతులను అందరినీ మేల్కొల్పి రేపు నీలాదేవిని మేల్కొల్పడానికి ఉద్యుక్తులై అమ్మవారిని మేల్కొల్పడం కోసమని ప్రయాణమవుతారు మన గోష్ఠి అంతా కూడా. అలా భగవత్ సన్నిధికి వెళ్ళి ఎలా నడుచుకోవాలో మనకు తెలియజెప్పినటువంటి అతి అద్భుతమైనటువంటి పాశురమే ఈనాటి అంబరమే తన్నీరే అనేటటువంటి గొప్పనైనటువంటి పాశురం. ఈ పాశురము ద్వారా మన భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ నందుడు యశోద దగ్గర ఆనందంగా పెరగడం, న నందుడికి మొదటి పాశురంలోనే చెప్పారు, నందుడికి కుమారుడిగా ఉన్నాడు అని. మార్గళి తింగళ్ మదినిరైందనన్నాళాల్ నీరాడపోదువీర్ పొదిమినో నెరులయీర్ షీర్మలుగుమాయిప్పాడు సెల్వ సిరుమీర్హాల్ కూర్వేల్ కొడిందొళ్ళన్ నందగోపన్ కుమరన్ అని. నందగోపుడికి కుమారుడిగా ఉన్నాడండి.
సాక్షాత్తు వైకుంఠవాసుడు అని చెప్పారు. అంటే నా నందగోపుడి కుమారుడుగా ఉన్నాడు అంటే తండ్రి ఎలా చెబితే అలా నడుచుకుంటాను అని తండ్రికి విధేయుడై ఉన్నటువంటి వాడు. అలాంటి శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ నందగోపుడికి కుమారుడుగా ఉన్నాడు, అక్కడ దశరథ చక్రవర్తికి కుమారుడుగా ఉన్నాడు. తండ్రి చెప్పిన మాటను అక్కడ రామచంద్రుడిగా విన్నాడు, గురువులు చెప్పిన మాట విన్నారు, మహర్షులు చెప్పిన మాటను విన్నారు, పెద్దలు చెప్పిన మాటను అనుసరిస్తూ నడిచినటువంటి వాడు మహానుభావుడు రామచంద్రుడు. అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్మ కూడా నందుడికి కుమారుడిగా ఉండి తండ్రి యొక్క పాలనను పాటిస్తూ ఉన్నటువంటి వాడినే కుమారుడు అంటారు. తండ్రి చెప్పినట్టుగా నడుచుకునేటటువంటి వాడిని ఏమంటారు? కుమారుడు అంటారు. ఎదిరించకుండా చెప్పిన మాటలంతా వినేవాడు, వినయ విధేయతలతో మసులుకునేవాడు కుమారుడు అంటే. అలా పెరిగి యశోదాదేవికి నందుడికి కుమారుడిగా పెరిగినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్తుగా ముల్లోకాలను కొలిచినటువంటి త్రివిక్రముడు అని కొలిచారు. ఇక్కడ మూడవ పాశ్రంలో కూడా అమ్మ ఆండాళమ్మ వారు ఏమని కొలిచారు? ఓంగి ఉలహళంద ఉత్తమని పేర్పాడి అంటూ త్రివిక్రమ అవతారాన్ని గుర్తు చేసుకున్నారు. మళ్ళీ ఇవాళ అంబరమే తండ్రి పాశ్రంలో కూడా త్రివిక్రమ అవతారాన్ని గుర్తు చేసుకుంటారు. ఎందుకు అంటే విశేషంగా స్వామి యొక్క దివ్య తత్వాన్ని ప్రదర్శించినటువంటి అవతారం అది. అంటే ఏంటి తత్వము? నారాయణ తత్వం ఏంటి అంటే సర్వత్రా తానే వ్యాపించి ఉన్నాడు అనే విషయం చెప్పడం కోసం ఉన్నటువంటి పరమాత్మ కనుక నారాయణ అష్టాక్షరి మంత్రాన్ని మనకు నిరూపణ చేస్తూ ఆ మంత్రం యొక్క వైశిష్ట్యాన్ని చెప్పారనమాట. అందుకనే మనకు కులశేఖరుడు కూడా నారాయణాయేతి మంత్రం సప్రణవం ప్రణామ సహితం ప్రావర్ధయధ్వం ముహుహు అంటూ చెప్తారు. అందుకనే ఓం నమో నారాయణాయ అనే మాటను పలకండి, నాలుక ఉన్నందుకు అది ఆ నాలుక ఇంకా మన వశంలో ఉన్నప్పుడు నారాయణ నామాన్ని పలకండి, అదే శ్రేష్టమైనటువంటి నామము, సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి తత్వము, అదే వేదం చెప్పినటువంటి గొప్పనైన మంత్రము, దానిని పలకండి అని తెలియజేస్తారు. అందుకనే మనం కూడా భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మను, భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడిని, నారాయణ మంత్రాన్ని ఆచార్యుల ద్వారా స్వీకరించి సమాశ్రయణం అనేటటువంటి ఉత్తమ స్థితిని పొంది, ఆ సమాశ్రయణం అనేటటువంటి స్థితిని పొందినప్పుడే శంఖు చక్రములనిచ్చి, తిరువడిగళ్ళు అనేటటువంటి వస్త్రాలనిచ్చి, ఆ తర్వాత మనకు కావలసినటువంటి తీర్థమునిచ్చి, మంత్రము ఇచ్చి, ప్రసాదమును ఇచ్చేటటువంటి గొప్పనైనటువంటి స్థితి కలుగుతుంది. ఆచార్యులకు మనం శిష్యులై ఉంటాం. ఎప్పుడైతే ఆచార్యులకు శిష్యులుగా ఉంటామో అప్పుడే పరమాత్మ యొక్క దృష్టి మన పైన పడుతుంది. మనం చేసేటటువంటి ప్రతి పూజకి, ప్రతి ఆరాధనకి ఫలితం లభిస్తుంది అంటారు. భగవంతుని యొక్క తిరుముఖ మండలంలో ఆనందం కనిపించాలి అంటే అది పాశురం యొక్క ముఖ్య ఉద్దేశం. అంబరమే తన్నీరు అంటే అంబరం అంటే ఆకాశం అని కూడా అర్థం. ఆకాశం అంతా వ్యాపించిన వాడు అని అర్థం పరమాత్మకి. అందుకని భగవంతుని యొక్క ముఖములో ఆనందం ఎప్పుడు కలుగుతుందట అంటే ఆచార్యుల ద్వారా సమాశ్రయణం పొందిన వారిని చూస్తే భగవంతుని యొక్క ముఖం వికసిస్తుందట. అలా భగవంతుని యొక్క ముఖం ముఖ ఉల్లాసానికి ఈ జీవుడు పనికొస్తాడు. ఆచార్యుడి ద్వారా వెళ్ళినటువంటి జీవుడు జీవుని చూడగానే భగవంతుడు సంతోషంగా ఉంటాడట. అటువంటి సంతోషాన్ని మనం కోరుకోవాలట. అందుకని భగవంతుడు ఎప్పుడు సంతోషిస్తాడు? అలా మనం మంచి ప్రవర్తనతో ఆచార్యులు చెప్పినట్లుగా మనం నడుచుకున్నప్పుడు భగవంతుని యొక్క ముఖోల్లాసం కలుగుతుంది. అది మనకు శ్రేయస్సునిస్తుంది. ఈ విషయాన్ని ఇంత విషయాన్ని ఈ పాశురంలో తెలియజేశారు కనుక విశేషమైనటువంటి పాశురం అంబరమే తన్నీరే అనేటటువంటి పాశురము. ఈ మళ్ళీ రేపు నీలాదేవిని మేలుకొలుపుతూ అనేక విషయాలు తెలియజేస్తారు. అందులోని విశేషాలను రేపటి పాశురంలో తెలుసుకుందాం. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసి కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.